భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చడమే తమ ప్రభుత్వ ఏకైక లక్ష్యమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు. త్వరలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనున్నట్లు చెప్పారు. కృత్రిమ మేధ రంగంలో భారత్ను ఆవిష్కరణల కేంద్రంగా మార్చడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే ఆ మిషన్ మొదలైందని రాష్ట్రపతి ప్రకటించారు. అంకుర పరిశ్రమల నుంచి మొదలు క్రీడలు, అంతరిక్షం వరకు అన్ని రంగాల్లో యువత దేశ కీర్తి పతాకాన్ని ఎగురవేస్తున్నట్లు తెలిపారు. సాంకేతికతను అందిపుచ్చుకొని కృత్రిమ మేధ రంగంలో భారత్ ప్రపంచానికి దారి చూపుతోందన్నారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల తొలి రోజు ఉభయ సభలనుద్దేశించి ప్రసంగించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వివిధ రంగాల్లో భారత్ సాధించిన ప్రగతిని వెల్లడించారు. దేశంలో మెట్రో రైల్ నెట్వర్క్ వెయ్యి కిలోమీటర్ల మైలురాయిని చేరినట్లు వెల్లడించారు. తద్వారా ప్రపంచంలో మూడో అతిపెద్ద మెట్రో రైల్ నెట్వర్క్ కలిగిన దేశంగా నిలిచిందని అన్నారు. విమానయాన సంస్థలు పదిహేడు వందల కొత్త విమానాలకు ఆర్డర్ చేయడం ద్వారా దేశంలోని వైమానిక రంగం శరవేగంగా పురోగమిస్తుందని రాష్ట్రపతి తెలిపారు. డిజిటల్ టెక్నాలజీ రంగంలో భారత్ గ్లోబల్ ప్లేయర్గా సత్తా చాటుకుంటోందని అన్నారు. యూపీఐ లావాదేవీల వ్యవస్థ అభివృద్ధి చెందిన దేశాలను ఆకర్షిస్తోందని రాష్ట్రపతి చెప్పారు. తమ ప్రభుత్వం సామాజిక న్యాయం, సమానత్వం కోసం డిజిటల్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నట్లు వివరించారు. ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ పథకం, ఈ కామర్స్ ఎక్స్పోర్టు కేంద్రాలు దేశంలోని అన్ని రంగాల వ్యాపారాలకు ప్రోత్సాహకరంగా మారినట్లు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు.
यानी फ्यूचर ऑफ वर्क श्रेणी में ए आई और डिजिटल टेक्नोलॉजी अपनाने में भारत दुनिया को रास्ता दिखा रहा है। ग्लोबल इनोवेशन इंडेक्स में भी भारत की रैंकिंग छहत्तर से सुधर कर उनचालीस हो गए हैं। माननीय सदस्यगण, मेरी सरकार राष्ट्रीय शिक्षा नीति के माध्यम से विद्यार्थियों के लिए आधुनिक शिक्षा व्यवस्था तैयार कर।